Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేనేం చేస్తున్నానంటే స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్ను లేతవి, ఇవి ముదురువేమి కావు, లేత గింజలే. ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయి. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసాను. కొంచెం లిటిల్ బిట్ ఉప్పు వేసి కుక్ చేసుకుందాము. కుక్ చేసుకోవడం కూడా ఫుల్గా కాదు, హాఫ్ బాయిల్ లాగా కుక్ చేసుకుందాం. ఎందుకంటే ఇవి ఆల్రెడీ లేతవి మెత్తగా ఉంటాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు. చాట్ చేద్దామని, స్వీట్ కార్న్ చాట్ అందుకోసమని చూద్దాము. ఓకే, కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసి స్ట్రైన్ చేసేసుకుందాం. చాటు, స్వీట్ కార్న్ చాట్కి కావాల్సిన పదార్థాలు. స్వీట్ కార్న్ కుక్ చేసుకున్నాం కదా, అవి ఇందులోకి వేస్తున్నా. నెక్స్ట్ కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నా. ఇది మా నైట్ ఈరోజు డిన్నర్ అనమాట. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం వేస్తున్నా. నెక్స్ట్ టమోటా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఒక టమోటా, ఒక ఆనియను, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర అనమాట. ఇందులోకి ఇప్పుడు తగినంత ఉప్పు కారం వేసుకుందాం. లైట్గా వేద్దాం, ఆల్రెడీ వేసాం కాబట్టి లైట్గా సాల్టు, కొంచెం కారం, కొంచెం లిటిల్ బిట్ కారము. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. ఇట్లా చేసుకుంటే తినడానికి రొటీన్గా కాకుండా ఉంటుంది, తినడానికి పిల్లలకైనా ఎవరికైనా మనకైనా ఎవరికైనా బాగుంటుంది. తర్వాత ఇంకా స్నాక్స్ లాగా కూడా ఉంటుంది. లంచ్కి, సారీ లంచ్కి కాదు, బ్రేక్ఫాస్ట్కి అట్లా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్కి కానీ సరిపోతుంది అన్నమాట. బయటంతా థియేటర్స్లో, హోటల్స్లో, అంటే I mean పార్కుల దగ్గర అట్లంతా చేసి అమ్ముతూ ఉంటారు కదా. మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకొని హ్యాపీగా తినచ్చు, మనము తినచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.
చాలా ఈజీగా చాట్ మనకు స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ రోజుకి మాకు నైట్ డిన్నర్ కూడా రెడీ అయిపోయినట్టే. మరి ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much. మరొక వీడియోలో మరొక టేస్ట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి, thank you, thank you so much. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞత అండి. చాలా ఈజీగా చాట్ మనకు స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ రోజుకి మాకు నైట్ డిన్నర్ కూడా రెడీ అయిపోయినట్టే. మరి ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much. మరొక వీడియోలో మరొక టేస్ట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి, thank you, thank you so much. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞత.